జ్యోతి ప్రజ్వలనతో మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం.
మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. కితయామిని మదనశోభిని సుహాసిని సుమధురభాషిణి.
కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమ పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పాన్ని కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాల సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించిన తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ముఖ్య ఉద్దేశము. ఇందులో మన ఎమ్మెల్యే గారి ఉద్దేశం ప్రకారము విద్యార్థిని విద్యార్థులను కూడా భాగస్వామ్యం చేస్తే వీటి
కానీ చెత్త కనపడితే దాన్ని డస్ట్బిన్లోకి వేస్తే దాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా వేసి దాన్ని రీసైకిల్ చేసి వేరే ఏదైనా కొంచెం ఉపయోగపడే ప్రొడక్ట్ని తయారు చేస్తారు. అలాగే మీరు కూడా చాలా మంచి పని చేయాలని కోరుకుంటున్నాను. చెత్త అంతా నీట్గా క్లీన్ చేసి డస్ట్బిన్లో వేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు ఇంటి దగ్గర క్లీన్ చేసుకున్నప్పుడు పక్కన తోసేస్తారు. అట్లా కాకుండా మీరు క్లీన్ చేసి మీరు శుభ్రంగా ఎత్తుకున్నారంటే మిమ్మల్ని చూసి వేరే వాళ్ళు నేర్చుకుంటారు.
అందరం కూడా ఇప్పటికే చాలా మంది వక్తలు ఈరోజు మనం రావటానికి గల కారణం, మనం ఈ ప్రోగ్రామ్ చేసుకోవడానికి గల ఉద్దేశం కూడా అందరికీ చెప్పడం జరిగింది. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అంటే మన ఈ పరిసరాలు కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్ని కానీ మన భారతదేశాన్ని కానీ స్వచ్ఛంగా శుభ్రంగా ఉంచాలని.
యాక్చువల్గా ఆ పాప వచ్చి మాట్లాడింది, యాక్చువల్గా చాలా చక్కగా మాట్లాడింది. అంతకంటే గొప్పగా మేము కూడా మాట్లాడలేమని నా ఉద్దేశం. ఎందుకంటే ఎక్కడి నుంచి మొదలవ్వాలా శుభ్రత, ఎక్కడి దాకా శుభ్రత పోవాలనేది తను రెండు మాటల్లోనే చెప్పేసింది. చాలా బాగా మాట్లాడావమ్మా. ఇప్పుడు అదే మనం అందరం కూడా ఎలా ఉంటుందంటే మన వ్యవహారం, మన ఇంటి వరకు శుభ్రం పెట్టుకుందాం, మన ఇంట్లో ఉన్న చెత్తనంతా తీసుకొచ్చి రోడ్డు మీద వేద్దాం. ఇదే మన ధోరణి. మనం బాగుంటే చాలు, పక్కన ఎట్లున్నా కానీ ఇబ్బంది లేదు. సో అది చాలా తప్పు. ఆ ధోరణి మనం అందరం కూడా మార్చుకోవాలి. మనం మన ఇంట్లోనే కాదు, మన చుట్టూ ఉన్న పరిసరాలు కూడా శుభ్రం చేసే విధంగా ఉండాలి. ఆ విధమైనటువంటి మనకు ఏమంటామో ఆలోచన ధోరణి అనేది చాలా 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 అవసరం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూసాం మనం, 2020లో అందరికీ కూడా కోవిడ్ టైంలో మనం చేతులు తోమినోళ్ళమే తోమినట్టు తోమి తోమి చేతుల మీద ఉన్న రేఖలు కూడా అరిగిపోయేలా తోమాం అందరం. అంటే ఆ రోజేమో ఒక ఉపద్రవం కానీ ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మనం ఎంత జాగ్రత్త తీసుకుంటాం, మిగతా టైంలో పోగానే మళ్ళీ మామూలే. అది కరెక్ట్ కాదు. మనం ఈ ఏదైతే సూత్రాలు ఉన్నాయో ఇప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు మనం వాటిని మన నడవడికలో మన జీవన విధానంలో కానీ చేసుకున్నట్లయితే అటువంటి కెలామిటీస్ అటువంటివి వచ్చినప్పుడు కూడా మనం చాలా సమర్థవంతంగా ఎదుర్కోగలం. ఆ రోజు కూడా నిజానికి కోవిడ్ని మన ఆంధ్రప్రదేశ్లో
గతంలో 5 సంవత్సరాలు మన ఆ రోజు నడిపించినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం మురికి ఆంధ్రప్రదేశ్గా చేశారు. ఈ రోజు వచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానీ నారా లోకేష్ గారు కానీ ఈ ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీసుకుని వెళ్తున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. ఇంకా మీరు ఆలోచించాలి, ఎక్కడైనా సరే గతంలో రోడ్లు క్లీన్ చేయాలంటే లేదా ఇల్లు క్లీన్ చేయాలంటే ఇంటి దగ్గర చెత్త ఎత్తుకొని పోవాలంటే చెత్త పన్ను వేసేవాళ్ళు. వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మొదటి సంతకంలో మూడో సంతకం నాలుగో సంతకం ఆ చెత్త పన్ను తొలగించారు. అంటే ఏ విధంగా స్వచ్ఛతకి ఇది ఒక నిదర్శనం. గతంలో ఇప్పుడే బీజేపీ నాయకులు మాట్లాడారు. గతంలో తెలుగుదేశం బీజేపీ కలిసి ఉన్నప్పుడు 2014లో కూడా ఇదే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ తీసుకుని రావాలని ఆ రోజు కూడా అనుకున్నారు. కానీ దాన్ని తిరిగి ఈరోజు 2047కి మన టార్గెట్ పెట్టుకుంటూ ఈరోజు ముందుకెళ్తున్నాం. గతంలో చూసుంటారు, చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయినప్పుడు విజన్ 2020 అంటే నవ్వుకున్నారు చాలా మంది. ఈ రోజు మీరు చూడండి, విజన్ 2020 అంటే మన పక్కనున్న తెలంగాణ రాష్ట్రం ఈ రోజు డివైడ్ అయింది. అసలు సింగపూర్, మలేషియా లేదంటే జపాన్ కంటే అంత బాగుంది. అంటే దానికి కారణం ఏంటంటే ముందు చూపు. ఈ రోజు అదే ముందు చూపుతో 2047 విజన్తో పాటు మన రాష్ట్రంతో పాటు మన జిల్లా, మన నియోజకవర్గం, మన ఊరు, మన ఊర్లో మన వీధి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా స్వచ్ఛతగా ఉండాలని ఒక ఉద్దేశంతో ప్రతి నెల మూడో వారం మన ముఖ్యమంత్రి గారు పెద్ద చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రులు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, IT శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు ముగ్గురు త్రయంలో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా పారిశ్రామిక రంగంలో కావచ్చు, డెవలప్మెంట్లో కావచ్చు, అన్నిట్లో ముందుకు తీసుకొని పోతున్నారు. మీరు ఈ రోజు ఒక 5 సంవత్సరాలు
అతను కూడా దోశాడు.
ఏయ్.